చాలామంది అంటే ల్యాక్స్ ఆఫ్ పీపుల్ చాలా రోజులుగా ఎదురు చూస్తున్న సేల్స్ అనేవి ఇప్పుడు మన ముందుకు రాబోతున్నాయి. ఆల్రెడీ వాటి సేల్స్ సంబంధించిన డేట్స్ అనేవి అనౌన్స్మెంట్ అయిపోయినాయి. అయ్యానండి ఫ్లిప్కార్ట్ నుంచి బిగ్ బిలియన్ డేస్ సేల్స్, ఇటు అమెజాన్ నుంచి గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్స్ అనేవి మనకి ముందుకు ఇప్పుడు రాబోతున్నాయి. సో వాటి డేట్స్ కూడా అనౌన్స్మెంట్ అయిపోయినాయి. సో ఈ రోజు ఈ వీడియోలో నేను ఆ సేల్స్ పార్టిసిపేట్ చేయాలంటే, అంటే ఆ సేల్లో మనం ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకుంటే ఖచ్చితంగా ఉపయోగపడే కొన్ని పాయింట్స్ అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎవరైనా ఈ సేల్స్లో పార్టిసిపేట్ చేయాలి, ఏదైనా వస్తువు కొనాలి అనుకుంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో వీడియో ఏ సమయంలో మీకు నచ్చినట్టు అనిపించినా సరే ఒక లైక్ అయితే మటుకు ఇచ్చుకోండి. అలాగే అలాగే మీకు ఏ పాయింట్ నచ్చినా, మీకు ఏది నచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Tech Deal Box for more videos. ఇంకా మొదలు పెట్టేద్దాం. ముందుగా మనం ఇప్పుడు సేల్స్ డేట్ గురించి మాట్లాడుకుంటే సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఈ సేల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో రెండిట్లోను, ఇటు ఫ్లిప్కార్ట్లోను ఇటు అమెజాన్లోను ఇరవై మూడు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే ఇక్కడ ఒక విషయం ఏంటంటే అమెజాన్లో అయితే ప్రైమ్ మెంబర్స్కి, అలాగే ఫ్లిప్కార్ట్లో అయితే ప్లస్ మెంబర్స్కి మనకు ఒక రోజు ముందుగానే అంటే ఇరవై రెండు నుంచి మనం ఎర్లీ సేల్స్ అనేది మనం యాక్సెస్ చేసుకోవచ్చు. అంటే మనం ఇరవై ఒకటి నైట్ నుంచి మనం యాక్టివ్గా ఉండాలన్నమాట. సో ఇరవై ఒకటి నైట్ నుంచి మనం యాక్టివ్గా ఉండాలి సరే ఏ వస్తువు పర్చేస్ చేయాలన్నా సరే. ఎందుకంటే బిగ్ డీల్స్ అనేవి ఏంటంటే కొన్ని అవర్స్లోనే మనకి టప్ టప్ మన అయిపోతూ ఉంటాయి. సో మనం అప్పుడు మనం యాక్టివ్గా ఉంటే మనం ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత పాయింట్ ఏంటంటే కార్డ్స్ అన్నమాట. సో ఇదివరకుతో పోల్చుకుంటే ఇప్పుడు కార్డ్స్ అనేవి మెయిన్గా ఏంటంటే మనకి మ్యాండేట్ అయిపోయినాయి. ఎందుకంటే మనకి ఇదివరకు అనుకుంటే ఆఫర్స్ అనేవి అన్ని ప్రోడక్ట్స్ మీద వచ్చేవి, బట్ కార్డ్స్ మీద అంత ఇంపాక్ట్ పడేది కాదు. ఇప్పుడు ఏంటంటే కార్డ్స్ మీద ఎక్కువ ఇంపాక్ట్ ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది ఏంటంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు, కానీ మనకి కొన్ని కొన్ని ఆఫర్స్ మీద మనకి ఇంకా ఎక్కువగా హ్యూజ్ అమౌంట్ మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది కార్డ్స్ మీద. సో అందుకనే మనకి అమెజాన్ నుంచి అయితే మటుకు ఎస్బీఐ కార్డు మీద అయితే ఆఫర్ ఉంది. ఇటు మనకి ఫ్లిప్కార్ట్ అయితే మనకు యాక్సెస్ అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండింటి మీద మనకైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనకి అనౌన్స్ అయితే చేశారు. బట్ టెన్ పర్సెంటే కాదు, ఇంకా ఎక్కువ డిస్కౌంట్ అయితే మనకి కార్డ్స్ మీద వస్తుంది. సో ఎవరైనా ఖచ్చితంగా సేల్స్లో పర్చేస్ చేయాలి అనుకుంటే ఈ ఈ మూడు కార్డ్స్ మీ దగ్గర ఉండేలా చూసుకోండి. అమెజాన్ అయితే మటుకు ఖచ్చితంగా మీ దగ్గర ఎస్బీఐ కార్డు ఉండేలా చూసుకోండి. అలాగే మీరు ఫ్లిప్కార్ట్లోంచి ఏమైనా పర్చేస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు యాక్సెస్, ఐసిఐసిఐ ఈ రెండు కార్డ్స్ మీ దగ్గర ఉండేలా చూసుకోండి. డెఫినెట్గా బెస్ట్ ఆఫర్లో, బెస్ట్ డిస్కౌంట్లో ఆ ప్రోడక్ట్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత పాయింట్ విషయానికి వస్తే ఇక్కడ ఫ్లిప్కార్ట్ గురించి మాట్లాడుకోవాలి. ఫ్లిప్కార్ట్లో ఏంటంటే మనకి మ్యాక్సిమం అందరూ ఎదురు చూసేది iphone 16 గురించే. ఎందుకంటే ఎప్పటిలాగైనా మనకి లాస్ట్ ఇయర్ లాంచ్ అయిన iphone ని మనకి ఇప్పుడు ఈ సేల్స్లో మనకి మ్యాక్సిమం ఫిఫ్టీ థౌజండ్లో తీసుకురావడం జరుగుతుంది. సో అందరూ కూడాను దానికోసం చూస్తూ ఉంటారు. సో ఫిఫ్టీ థౌజండ్లో ఖచ్చితంగా వస్తుంది. సో మనకి ఏంటంటే ఫ్యూ అవర్స్లోనే అది మనకు సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా మీరు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ని ఎక్స్పెక్ట్ చేసి మీరు సేల్స్లో దిగండి. ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కూడా best deal iPhone sixteen. So purchase చేయాలనుకుంటే మీరు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ మైండ్లో పెట్టుకుని దిగండి. ఎందుకంటే లేదు ఫిఫ్టీ థౌజండ్లోనే నేను కొనే కొనేయగలను అనుకుంటే యాక్టివ్గా ఉండాలి ట్వంటీ ఫస్ట్ నైట్ నుంచే. సో విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే టప్ టప్ మన అయిపోతూ ఉంటాయి. సో మనం ఖచ్చితంగా యాక్టివ్గా ఉంటే ఆ ఫిఫ్టీ థౌజండ్లో మనం పర్చేస్ చేయొచ్చు. సో ఖచ్చితంగా ఇది maximum fifty to fifty five thousand మధ్యలోనే వస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కూడా బెస్ట్ డీలే. సో iphone 16 ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గర యాక్సెస్, ఐసిఐసిఐ బ్యాంక్ రెండు ఉండేటట్టు చూసుకోండి. ఖచ్చితంగా మీరు ఫిఫ్టీ థౌసండ్ పర్చేస్ చేయగలరు. సో ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చినా కూడా మంచి డీలే, గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత విషయం ఏంటంటే మెయిన్గా ఈ ఫ్లిప్కార్ట్ సేల్స్లో బాగా అట్రాక్ట్ చేసినవి ఇంకో రెండు ఉన్నాయి. అవి ఏంటంటే మనకి నథింగ్ ఫోన్ త్రీ, ఇది బాగా ఎక్కువ అమౌంట్కి అయితే లాంచ్ అయింది. సో ఇప్పుడు ఈ సేల్స్ చాలా తక్కువ రాబోతుంది గుర్తుపెట్టుకుని. అంతేకాకుండా ఎస్ ట్వంటీ ఫోర్ అనమాట. సో ఎస్ ట్వంటీ ఫోర్ కూడా ఈసారి మనకి సేల్స్లో ఫార్టీ కే బడ్జెట్లో రాబోతుంది. ఇది గుర్తుపెట్టుకుని ఫార్టీ కే బడ్జెట్లో, అది కూడా ఏంటంటే స్నాప్డ్రాగన్ ఎయిట్ జెన్ త్రీ ప్రాసెసర్తో రాబోతుంది. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఇది కూడా ఒక మంచి డీల్ అవుతుంది. ఆల్రెడీ బ్యానర్స్ అయితే పెట్టారు, ఒక ఫార్టీ కే బిలో బడ్జెట్లోనే వస్తుంది. సో ఒక మంచి డీల్ అవుతుంది. ఇది కూడా మీరు ఎవరైనా కొనాలనుకుంటే ఒకసారి దీనికి సంబంధించిన రివ్యూస్ అన్ని ఒకసారి చూడండి. సామ్సంగ్ నుంచి మంచి మొబైల్ కావాలనుకుంటే ఎస్ ట్వంటీ ఫోర్ ఇది కూడా మంచి డీల్ అవుతుంది, ఒకసారి లుక్ చేయండి. అంతేకాకుండా ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్లిప్కార్ట్ వాళ్ళు మనకి ఎయిత్ నుంచే ఎనిమిదో తారీఖు నుంచే మనకి ఎర్లీ బర్డ్ సేల్స్ అనేది స్టార్ట్ చేసేయడం జరుగుతుంది. సో మీరు ఏమైనా పర్చేస్ చేయాలనుకుంటే వాటి ఆఫర్స్ అనేవి మెల్లగా రివీల్ చేస్తూ ఉంటారు. సో మీకు ఏదైనా నచ్చితే విష్ లిస్ట్లో కూడా మీరు యాడ్ చేసి పెట్టుకోవచ్చు. సో అంతేకాకుండా ఇలాంటి డీల్స్ అనేవి ఏమీ మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మీరు ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అయ్యి ఉండండి. సో మన ఛానల్ చిన్న ఛానలే అయినప్పటికీ నేను మంచి డీల్స్ని అందులో పోస్ట్ చేస్తాను. మీకు మీరు కొనదగ్గ డీల్స్ నేను అందులో పోస్ట్ చేస్తాను. పిచ్చి పిచ్చి డీల్స్ అనేవి నేను అందులో పోస్ట్ చేయను. మీకు ఉపయోగపడేవి మంచి ఆఫర్లో హ్యూజ్ డిస్కౌంట్ వచ్చాయి అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఒకసారి నా టెలిగ్రామ్ ఛానల్లో ఒకసారి మీరు ఓపెన్ చేసి చూసినా కూడా తెలుస్తుంది. సో అన్ని మంచి డీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీకు నచ్చింది అందులో నుంచి పర్చేస్ చేసుకుంటారని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా తర్వాత పాయింట్ విషయానికి వస్తే విజిట్ లిస్ట్ అనమాట. సో మీ విజిట్ లిస్ట్లో ఆల్రెడీ మీరు ఏది పర్చేస్ చేయాలనుకుంటున్నారో ఒకసారి యాడ్ చేసి పెట్టుకోండి ఆ ప్రైస్ని కూడా మీరు. సో అప్పుడు ఏమవుతుంది, మీరు దాని ప్రైస్ మీరు ట్రాకింగ్ చేయడానికి కుదురుతుంది అనమాట. సో అప్పుడు రిలీజ్ అయ్యే టైంకి ఎంత ఉంది, ఇప్పుడు మీరు పెట్టినప్పుడు ఎంత ఉందో మీకు ఒక క్లారిఫికేషన్ మీకే వచ్చేసింది. సో ఎంత డిస్కౌంట్ వస్తుందో కూడా మీకే తెలుస్తుంది. సో ఆ డిస్కౌంట్ పోను మీ కార్డ్ ఆఫ్ కూడా వస్తుంది కాబట్టి మీకు అది మంచి డీల్ వచ్చింది లేదా మీకే అర్థమైపోతుంది. సో అప్పుడు మీ ఇమీడియట్గా మీరు మీరే దాని దగ్గర నుండి మీరు చాయిస్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో అందుకని ఖచ్చితంగా మీరు ఏం ప్రోడక్ట్ పర్చేస్ చేయాలనుకున్నా విజిట్ లిస్ట్లో పెట్టుకుని ఉంచుకోండి. ఆ ప్రైస్ని కూడా మీరు నోట్ చేసుకోండి, ట్రాక్ చేయండి. దీన్ని ట్రాక్ చేయడానికి సంబంధించి కొన్ని యాప్స్ కూడా ఉంటాయి. సో వాటి లింక్స్ కూడా నేను ఇస్తాను. కొన్ని క్రోమ్ ఎక్స్టెన్షన్ కూడా ఉంటాయి. సో అది కూడా నేను ఇస్తాను, ఒకసారి చూడండి. సో మనకి అది ప్రీవియస్ సేల్స్ దగ్గర నుంచి కానీ ఇప్పుడు దగ్గర నుంచి ఎప్పుడైనా తగ్గిందా లేదా, సో ఫస్ట్ నుంచి అది లాంచ్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు అది ఎంత సేల్స్లో మనకి వచ్చిందని కూడా అందులో తెలుస్తుంది. సో వాటికి సంబంధించిన లింక్స్ని కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా తర్వాత పాయింట్ వచ్చేసి లార్జ్ అప్లయన్స్. మీరు ఎక్కువగా పెద్ద ప్రోడక్ట్స్ ఏమైనా పర్చేస్ చేయాలనుకుంటే ఆల్రెడీ మనకి జిఎస్టీ అనేది పెద్ద ప్రోడక్ట్స్ మీద అయితే మనకి తగ్గడం జరిగింది. సో ఖచ్చితంగా మనకి ఏదైతే తక్కువగా రాబోతున్నాయి. అందుకని సేల్స్ కూడా మనకి సెప్టెంబర్ ఇరవై రెండు తర్వాతకి వెళ్ళినాయన్నమాట. సో లార్జ్ అప్లయన్స్ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి టైం అన్నమాట. సో జిఎస్టీ టారిఫ్స్ కూడా మీకు చాలా తగ్గడం జరిగినాయి కాబట్టి మంచి సేల్స్లోనే వస్తాయి. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో అంతేకాకుండా మ్యాక్సిమం మీరు క్యాష్ ఆన్ డెలివరీని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే మీకు వచ్చే సేల్స్లో మన కార్డ్స్ మెయిన్ ప్రయారిటీ కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీని అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం మనం కొనే ప్రోడక్ట్ మీద మంచి డిస్కౌంట్ రావాలి అంటే మటుకు కార్డ్స్ అనేది ఇక్కడ మెయిన్ ప్రయారిటీ అన్నమాట. సో సిఓడి పెట్టడం వల్ల ఏమంటే ఆ డిస్కౌంట్ అనేది మీకు మిస్ అయిపోతుంది. సో ఇది కూడా ఒకసారి చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో మేజర్గా మనం ఈ సేల్స్ పాటించవలసిన కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను. సో ఈ మటుకు మేజర్గా అయితే మీకు ఉపయోగపడతాయి. ఎందుకంటే మీరు ఏది పర్చేస్ చేయాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా ముందుగానే మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి సో దాన్ని మీరు ఇప్పటి నుంచి ట్రాక్ చేసుకొని ఆ కార్డ్స్ అనేది మీ దగ్గర పెట్టుకొని సేల్స్ మనకి ట్వంటీ ఫస్ట్ నుంచి మనం యాక్టివ్గా ఉంటే మీరు అనుకున్న ప్రోడక్ట్ని మీరు చాలా తక్కువ ప్రైస్లోనే మంచి డిస్కౌంట్లోనే మీరు అది పొందగలరు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సో అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో ఇవే కాదు, ఇంకేమైనా సరే చిన్న చిన్న ప్రోడక్ట్స్ కానీ మంచి ప్రోడక్ట్స్ కానీ నేను అందులో పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీకు అది కూడా హెల్ప్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీరు ఏ ప్రోడక్ట్ పర్చేస్ చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Tech Deal Box for more videos. This Rajesh signing off.